పల్లెటూరులో ఆనంద భైరవి వాళ్ళ మామయ్య దగ్గరకు ఊరిలో ఉండే కొంతమంది జనం వచ్చి మీ మనవరాలు ఎంత చెప్తున్నా కూడా వినిపించుకోకుండా గుడిలోకి అడుగు పెట్టిందయ్యా అని చెప్పి చెప్తూ ఉంటారు. అందరూ కూడా టెన్షన్ పడుతూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక మరోవైపు శరణ్య గుడిలోకి వెళ్ళి గుడి చుట్టూ కూడా గమనిస్తూ ఉంటుంది. ఇంతలో ఒక నలుగురు మగ మనుషులు వచ్చి శరణ్యను గట్టిగా పట్టుకొని కత్తితో పొడవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇక మరోవైపు ఆనంద భైరవి అలాగే కుటుంబ సభ్యులు ఊరి జనం అందరూ కలిసి గుడి దగ్గరకు వస్తారు. మామయ్య గారు ఎలాగైనా సరే గుడి తలుపులు తెరిపించండి అని ఆనంద భైరవి తన మామయ్యను అడుగుతూ ఉంటుంది. అందుకు ఊరి జనం ఒప్పుకోరమ్మా అని చెప్పి ఆనంద వాళ్ళ మామయ్య ఆనందకు చెప్తూ ఉంటారు. ఇక పక్కనే ఉన్న పశుపతి, అమ్మ గుడిలోకి ప్రవేశించిన ఎవరు కూడా ప్రాణాలతో తిరిగి రాలేదమ్మా అని చెప్పి ఆనంద భైరవికి చెప్తూ ఉంటారు. అయితే గుడి తలుపులు నేనే తెరుస్తాను అని చెప్పి ఆనంద భైరవి త్రిశూలం తీసుకొని గుడి తలుపులను గట్టిగా పొడుస్తూ ఉంటుంది. ఇక గుడి తలుపులు తెరుచుకుంటాయి. ఆనంద భైరవి త్రిశూలం తీసుకొని గుడిలోకి ప్రవేశిస్తుంది. ఇక గుడిలోకి వెళ్ళి శరణ్య కోసం అటు ఇటు చూస్తూ ఉంటుంది. అప్పుడే రౌడీలు కత్తి తీసుకొని శరణ్యను పొడవబోతూ ఉండగా ఆనంద భైరవి తన చేతిలో ఉన్న త్రిశూలం తీసుకొని రేయ్ అని చెప్పి గట్టిగా అరిచి త్రిశూలాన్ని విసిరి కొడుతుంది. దాంతో అతని చేతిలో ఉన్న కత్తి కింద పడిపోతుంది. ఇక శరణ్య రౌడీల నుంచి తప్పించుకొని పరిగెత్తుకుంటూ వచ్చి ఆనంద భైరవి వెనక నుంచుంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.